ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. వేదాంతద్వయతత్వజ్ఞం మంత్రమంత్రార్థదం గురుం శ్రీమన్నారాయణాచార్య రామానుజయతిం భజే. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
ప్రియ భగవద్బంధువులారా, ఈవేళ మీరందరూ కలిసి ఒక పుట్టినరోజు పండగని చేస్తున్నందుకు ముందుగా మీ అందరికీ కూడా అనేక అనేక మంగళాశాసనపూర్వక కృతజ్ఞతలు సమర్పిస్తున్నాం.
జై శ్రీమన్నారాయణ.
మాకు తెలిసి మన పూర్వాచార్యులు ఎవరు పెద్దగా పుట్టినరోజు పండగలు చేసుకున్నట్టుగా లేదు. రామానుజుల వారి కాలంలో వారికి ప్రతి ఏడాది పుట్టినరోజు చేశారో లేదో మనకి రికార్డ్ అయితే లేదు. ఆ తర్వాత ఉండేటటువంటి ఆచార్యులలో కూడా అలాంటిది ఏమైనా ఉందో లేదో తెలియదు. పోనీ భగవద్ అవతారాలు జరిగాయి గతంలో, రాముడిగా, కృష్ణుడిగా, ఇంకా ఎన్నో. వాళ్ళైనా పుట్టినరోజు పండగలు చేసుకున్నారో లేదో తెలియదు. మరి అంతంత మహానుభావులు, సాక్షాత్ అవతారాల్లో వచ్చినటువంటి భగవంతుడు పుట్టినరోజులు చేసుకోనప్పుడు మనం చేసుకోవడం అదేమన్నా అర్థవంతమా అని మాకు అనిపించింది. ఎందుకనో ఇవాళ పొద్దున్న. Are we doing a right thing by celebrating any birthday function? I didn't understand. ఏదైనా ఒక మహత్కార్యాన్ని చేస్తే, ఏదైనా ఒక గొప్ప లోకోపకారం చేస్తే వాళ్ళు ఏదైనా ఒక పండగ చేసుకోవచ్చు. కానీ అలాంటి గొప్ప అద్భుతాలు ఏవో చేసినట్లుగా మన రికార్డ్ అయితే ఏం లేదు.
ఇక్కడ ఇంత అద్భుతమైనటువంటి రామానుజుల వారి యొక్క సమతామూర్తి ఏర్పడ్డది కదా, 108 దివ్య దేశాలు ఏర్పడ్డాయి కదా. చేసినటువంటి మహనీయులు రామేశ్వరరావు గారు. ఈ స్థలం అంతా వారిది, వారిచ్చారు. వారి యొక్క సేవకులంతా దీంట్లో తమ సమయాన్ని పెట్టి దీనిని యొక్క రూపురేఖలు దిద్దారు. దాన్ని మా చౌదరి గారు అధ్యక్షులుగా ఉండి నిర్వహణ చేస్తున్నారు. మా నరసింహారావు గారు మన జీవాకు అధ్యక్షులుగా ఉండి వారు చేస్తున్నారు. దీనికి కావలసిన ధనాన్ని సమకూర్చిన వారంతా మీరు. చాలామంది ఒక నెల తమ యొక్క ధనాన్ని దీనికోసం వెచ్చిద్దాము అని ఆరంభం చేసుకుని అలాగా ఎంతోమంది ఎన్నో రకాలుగా చిన్న చిన్న పిల్లల దగ్గర నుంచి ధనాన్ని సేకరించి దాంట్లో చేర్చి ఈ అద్భుతమైనటువంటి ఆకారాన్ని ఇక్కడికి తీసుకొచ్చారు. మేము చూస్తున్నాం అంతవరకే. నేత్ర విద్యాలయం ఏర్పడింది, దాని నిర్వహణ చూసేటటువంటి పెద్దలు ఉన్నారు, పోషించేటటువంటి మీరున్నారు. ట్రైబల్ స్కూల్స్ ఉన్నాయి, దాన్ని నిర్వహించేటటువంటి సమితులు ఉన్నాయి, దాని బాగోగులు చూసేటటువంటి కార్యకర్తలు ఉన్నారు, పోషించేటటువంటి వాళ్ళు మళ్ళీ మీరే. మేము చూస్తున్నాం, మేము చేసిందంటూ ఏం లేదు. ఏమీ లేని దానికి ఒక పెద్ద పండగ చెప్పి పుట్టినరోజు పండగ అని దానికోసం ఇంత హడావిడి చేస్తున్నారు. Do we really deserve to receive such a kind of honour? ఆలోచించాక అసలు మేము ఇలా తయారు కావడానికి మీరే కదా కారణం, మమ్మల్ని ఇలా తయారు చేసిన వాళ్ళు మీరే కదా, ఇంత పండగ చేసుకునేది మీరే కదా, మీరు తయారు చేసినటువంటి వ్యక్తికి, మీరు తయారు చేసిన వస్తువుకి మీరు ఒక ఘనతని చెప్పుకుంటుంటే అరే కాదనడానికి మేమెవరం కనుక.
Who are we to deny? You made an object, you decorated that object, and that object is doing some kind of activities, and then you are celebrating that. And why should we deny that? How can we deny that? And hence we thought we are no one to deny that. దాన్ని కాదనే అధికారం మాకు లేదు అని తర్వాత తెలిసింది. ఏది మీరు ఆశిస్తున్నారో, ఎలా మీరు ఆశిస్తున్నారో అలా ఈ వస్తువు ఉపయోగపడగలిగితే I think that is where we have to play a role. మీరు కోరుకునేది ఇందాక మా కేవి చౌదరి గారు చెప్పినట్లుగా సేవలు జరగాలి. ఇప్పటిదాకా మానవ సేవయే మాధవ సేవ.